మనం యోహాను రాసినటువంటి ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఈ యొక్క తొమ్మిదవ వచనాన్ని కొంత మనం ధ్యానిస్తూ వచ్చాం. మీ సహోదరుడను ధ్యానించాము. యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానను నేను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు దీపమున పర్వాలేదు. కాబట్టి ఇక్కడ యోహాన్ చెప్తా ఉన్నది ఏంటంటే, యేసుని బట్టి తర్వాత ఆయన యొక్క వాక్యాన్ని బట్టి నేను పత్మాసు దీపాన పరవాసినయ్యాను. అంటే ఒంటరి జీవితం, పత్మాసు దీవిలోనికి ఒంటరి జీవితంగా వెళ్ళాను అనేటటువంటిది మనం అక్కడ చూస్తాం. అంటే యేసును బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి కలిగేటటువంటి పరిస్థితులలో ఆ దినాల్లో యోహాను మరి సలసల కాగేటటువంటి ఆ నూనె కలిగినటువంటి బాండిలో వేసినప్పుడు తాను మరణించని కారణం చేత ఈ పత్మాసు దీపానికి పరవాసిగా పంపించినట్లుగా మనం చూస్తాం. అయితే ఈ యేసును బట్టి, ఈ వాక్యాన్ని బట్టి యోహానేనా ఆ రీతిగా శ్రమపరచబడింది అనేది గనక మనం చూస్తే, దేవుని వాక్యములో మనం గనక గమనిస్తే మత్తయి సువార్త రెండవ అధ్యాయాన్ని గనక మనం చూడగలిగితే, మత్తయి సువార్త రెండవ అధ్యాయము మనం చూస్తే అక్కడ వ్రాయబడేటటువంటి మాట ఏంటిది అంటే పదహారవ వచనం, మత్తయి సువార్త రెండో అధ్యాయం పదహారు వచనం, ఆ జ్ఞానులు తన్ను అపహరించిరని హేరోదు గ్రహించి బహు ఆగ్రహము తెచ్చుకొని తాను జ్ఞానుల వలన వివరముగా తెలుసుకొనిన కాలమును బట్టి బెత్లెహేములోను దాని సకల ప్రాంతములలోను రెండు సంవత్సరములు మొదలుకొని తక్కువ వయసు గల మగ పిల్లలందరూ వధించెను అనేది మనం చూస్తాం. కాబట్టి యేసును బట్టి యోహాను పత్మాసు ద్వీపంలో పరవాసి అయ్యాడు. అయితే యేసును బట్టి ఈ యొక్క మనం గమనిస్తా ఉన్నటువంటిది ఏంటంటే, బెత్లెహేము దాని యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి రెండు సంవత్సరాల మొదలుకొని తక్కువ ప్రాయం కలిగినటువంటి మగపిల్లలందరినీ చంపించి చంపబడినట్లుగా మనం చూస్తాం. మగపిల్లలందరూ కూడా చంపబడినట్లుగా చూస్తాం. ఆ కారణం చేత ఆ తర్వాత వచ్చిన మనం గమనిస్తే గనక రామాలో అంగలార్పు వినబడెను, ఏడ్పును మహారోదనయు కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచు వారు లేనందున ఓదార్పు పొందనొల్లక యుండెను అని యిర్మీయా ప్రవక్త రాసినటువంటి ప్రవచనం నెరవేర్చబడినట్లుగా మనం చూస్తాం. ఒక విధంగా ప్రవచనం నెరవేర్చబడినప్పటికీ కూడా అక్కడ వ్రాయబడిన మాటలు ఎంత కఠినమైనటువంటి మాటలు, ఎంత బాధాకరమైనటువంటి మాటలు అంటే అక్కడ చూడండి, రామాలో అంగలార్పు అంటండి. రామాలో అంగలార్పు, ఏడ్పు, మహారోదన కలిగెను. రాహేలు తన పిల్లల విషయమై ఏడ్చుచుండెను, ఓదార్పు పొందనొల్లకుండా. ఎంత కఠినమైన పరిస్థితి అండి. చిన్న బిడ్డలండి, రెండు సంవత్సరాలు అంతకంటే తక్కువ ప్రాయం కలిగిన వారు, వారికి ఏం తెలుసండి? అన్యం పుణ్యం ఎరగినటువంటి వారు, కల్మషం ఎరగినటువంటి వారండి చిన్న బిడ్డలు. సుమారుగా చరిత్రను మనం పరిశీలన చేస్తే నూట ఎనభై మంది, సుమారుగా నూట ఎనభై మంది చిన్న బిడ్డలు చంపబడినట్లుగా మరి చరిత్ర చెప్తా ఉంది. నూట ఎనభై మంది చిన్న బిడ్డలు చంపబడ్డారు. ఈ బాధ, ఈ బిడ్డలు చంపబడ్డారనేటువంటి బాధ, ఆ కోపము తట్టుకోలేక పద్నాలుగు మంది తల్లులు ఎవరిని బట్టి ఇది జరిగింది అని ఎరిగి తెలుసుకొని, ఇదిగో ఈ యేసు అనేటువంటి పిల్లవాడు, ఈ పిల్లవాడు పుట్టినటువంటి దానిని బట్టి, ఆ పిల్లవాడికి బట్టి మా బిడ్డలు చంపబడ్డారని పద్నాలుగు మంది తల్లులు తమ చంపబడినటువంటి ఆ మొండెము తలలో తీసుకుని వెళ్ళి ఆ యొక్క యేసున్న ఇంటిలో వేయాలని వెళ్ళారు. అయితే అప్పటికే యోసేపు మరియమ్మ ఆ బిడ్డను తీసుకుని ఐగుప్తుకు వెళ్ళిపోయారు. అది గ్రహించి ఆ పద్నాలుగు మంది పిల్లలని యేసు పుట్టినటువంటి ఆ స్థలము ప్రక్కనే సమాధి చేశారంట. అది నేటికి కూడా ఆ సమాధులు అట్లాగే ఉన్నాయంట. ఆ ప్రక్కనే ఆ సమాధులు ఉన్నాయి. యేసు పుట్టినటువంటి ఆ స్థలములో దేవాలయం కట్టబడింది. నేటికి ఆ దేవాలయం ఉంది. ఆ దేవాలయం ప్రక్కనే ఈ పద్నాలుగు మంది పిల్లల యొక్క సమాధులు ఉన్నాయంట. చరిత్ర చెప్తా ఉంది, నేను చెప్పేది కాదండి. కాబట్టే యేసును బట్టి చిన్న బిడ్డలు, అన్యం పుణ్యం ఎరిగినటువంటి, ఏ కల్లా కపటం లేనటువంటి బిడ్డలు ఆనాడు చంపబడినట్లుగా మనం చూస్తా ఉన్నాం.
చంపబడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి యేసును బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి పత్మాసు దీపమున పరవాసి, పత్మాసు దీపాన్న యోహాను పరవాసి అయ్యేదానికి ముందుగా యేసుక్రీస్తు ప్రభువారు జన్మించి సజీవుడిగా ఉన్నటువంటి కాలములోనే ఆయనను బట్టి పిల్లలు హతసాక్షులయ్యారు, చంపబడ్డారు. చంపబడినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మనం చూస్తాం కదండి, యేసు ప్రభువారు కల్వరి సిలువలో ఉన్నప్పుడు అటు ఇటు దొంగల్ని మరి సిలువేశారు. యేసు ప్రభుతో పాటు సిలువేశారు. సిలువేస్తే మొట్టమొదట ఇద్దరు దొంగలు కూడా తిట్టారు, దూషించారు. అయితే తర్వాత ఒక దొంగ గ్రహించి ఏమన్నాడంటే, నీ రాజ్యం వచ్చినప్పుడు యేసు, నీ రాజ్యం వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అన్నాడు. అంటే ప్రభు ఏమన్నాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అన్నాడు. కాబట్టి మనం చెప్పుకుంటాం ఏమనంటే, మొట్టమొదటి పరదైసులో, అంతేనా? మొట్టమొదటి పరదైసులో చేరింది దొంగ అనుకుంటాం. కానీ కాదండి, మొట్టమొదటి దొంగ కాదు పరదైసులోకి వెళ్ళింది. సుమారుగా చంపబడిన నూట ఎనభై మంది ఈ చిన్న పిల్లలు పరదైసులోకి వెళ్ళారు. పాత నిబంధన వదిలేయండి, పాత నిబంధన భక్తులు పరదైసులో ఉన్నారు, అది వేరు. యేసు ప్రభు ఉండగా, యేసు ప్రభు సజీవుడిగా ఉండగా పరదైసులో చేర్చబడినటువంటి వారు యేసుక్రీస్తును బట్టి రెండు సంవత్సరాల కన్నా తక్కువ ప్రాయము కలిగినటువంటి ఈ మగబిడ్డలందరూ కూడా పరదైసులోనికి వెళ్ళారు. రెండవదిగా యేసు ప్రభుతో పాటు పరదైసులోనికి వెళ్ళింది ఆ సిలువలో ఉన్నటువంటి దొంగ. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత క్రొత్త నిబంధన భక్తులు ఎవరైతే మరణిస్తూ వచ్చారో, ప్రభు నందుండి మృతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పరదైసులోనికి చేర్చబడతా ఉన్నట్లుగా మనం చూస్తాం. కనుక ప్రియమైన సహోదరుడా, ప్రియమైన సహోదరి, యేసును బట్టి, ఆయన వాక్యాన్ని బట్టి. కాబట్టి మొట్టమొదటిగా యేసును బట్టి చంపబడినటువంటి వారు రెండు సంవత్సరాల కన్నా తక్కువ ఉన్నటువంటి సుమారు నూట ఎనభై మంది మగబిడ్డలు బెత్లెహేము దాని పరిసర ప్రాంతాల్లో హేరోదు ద్వారా చంపించబడ్డారు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం.